ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, యూట్యూబ్లో పరిచర్యలో పాల్గొంటున్నాం మీ అందరికీ మేల్కొండి, మీరు మీ పిల్లలను మేల్కొల్పండి. దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని దేవుని మాటలు మనం విందాం. బాగున్నారా? మీ అందరికీ వందనాలు. పిల్లరా, మరి నిన్నటి దినాన అబ్రహాము దేవునికి భయపడి దేవునికి విధేయుడిగా ఉండి దేవుని పట్ల ఎంతో ప్రేమ గలవాడై, దేవుని పట్ల ఎంతో భయభక్తులు గలవాడై, దేవుడు చెప్పిన మాటకు లోబడి కుమారుణ్ణి కూడా బలివ్వటానికి ఇష్టపడ్డాడు. అది హృదయపూర్వకముగా మనస్పూర్వకముగా దేవునికి ఇచ్చుటలో సంతృప్తి పొందినవాడిగా మనం చూచాం. ఈరోజు కూడా పిల్లరా, మరి దేవునికి ఇచ్చుటలో సంతృప్తి కాదు, దేవునికి పరిచర్య చేయటంలో కూడా సంతృప్తి, దేవుని పిల్లలకు పని చేయటంలో. ఏమండి, నిజంగా చాలామంది దేవునికి ఇచ్చుటలో వెనకంజ వేస్తారు, దేవునికి పరిచర్య చేసే విషయంలో కూడా వెనకంజ వేస్తూ ఉంటారు. పని చేయలేరండి. మందిరంలో, చర్చిలో దేవుని సేవకులకి, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని సహవాసంలో మరి అనేకులకు పరిచర్య చేసే వారంగా మనం ఉండాలి. అలాగ మనం ఉంటే మరి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనలను మన పరిచర్య విధానాన్ని బట్టి దేవుడు మనలను ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు హెచ్చిస్తాడు. మరి ఆది కాండము మరి ఇరవై నాలుగవ అధ్యాయంలో మనము గమనం చేస్తే మరి పదకొండు, పన్నెండు, పదమూడు వచనాల నుండి మనం జ్ఞాపకం చేసుకుంటే పిల్లరా, అబ్రహాము యొక్క సేవకుడైనటువంటి ఎలియాజరు, అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు యుక్తకాలం వచ్చింది, వివాహ సమయం వచ్చింది. అబ్రహాము ఎలియాజరుని పిలిచి అంటాడు, నా కుమారునికి మరి చక్కని భార్య కావాలి, వివాహం చేద్దాం, పిల్లని చూడమని చెప్పి ఎలియాజరుకు చెప్తాడు. పిల్లరా, ఎలియాజరు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు బంగారు నాణ్యాలు, బంగారు యొక్క వస్తువులు అన్నీ తీసుకొని వస్తూ ఉంటాడు. ఎందుకంటే నచ్చిన పిల్లకు తన మనసులో ఒక ఆలోచన, నేను బయలుదేరి వెళుతున్నాను, ఒంటెలను తీసుకొని బయలుదేరి వెళ్తా ఉన్నాను, ఏ చిన్నదైతే నాకును నా ఒంటెలకును పనివారికి దాహమిచ్చిందో ఆ చిన్నదే నా ఏలిన వాని కుమారునికి భార్యగా ఏర్పరచుకుంటాను అని ముందుగానే మనస్సులో దేవుని దగ్గర ప్రమాణం చేసుకుని బయలుదేరతాడు. పిల్లరా, బయలుదేరి వస్తున్న సమయంలో చక్కని మాటను మనము పదమూడు పద్నాలుగు వచనాల్లో, ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. బయలుదేరి వస్తూ ఉంటాడు. వస్తున్న సమయంలో ఊరు గవుని వెలపలే బాగుంది. ఎలియాజరుకు ఒక మంచి ఆలోచన ముందుగానే ఉంది కాబట్టి, బాయ్ ఈ బావి దగ్గర నిలబడదాం, బావి దగ్గరే నిలబడదాం. ఈ ఊరులో ఉన్నటువంటి యవన పిల్లలు యవన పిల్లలు నీళ్లు చేదుకోవడానికి వస్తారు, నీళ్లు చేదుకోవడానికి వస్తారు. కాబట్టి ఇక్కడే ఉందాం, ఇక్కడే ఉందాం, ఏడ ఉండి అందరినీ మనం గమనిద్దాం, అందరిని మనం చూద్దాం. చూడటమే కాదు, మనకు ఎవరైతే పరిచర్య చేస్తారో, మనకు ఎవరైతే తాగడానికి నీళ్ళు ఇస్తారో, మన ఒంటెలకు నీళ్ళు ఇస్తారో, అలాంటి పిల్లని మనము మన యజ యజమాని కుమారుడికి పెళ్లి కుమార్తెగా సిద్ధపరుద్దామని ఆలోచన చేసి ఆ ఊరి బయట ఉన్నటువంటి బావి దగ్గరే నిలిచి ఉంటారు పిల్లలు. నిజంగా ఎంత ఆలోచన అండి. దేవుని వాక్య ప్రకారం నీళ్లు, బావి, ఊట అనేది మనం గమనించేస్తే నీరు వాక్యమునకు సాదృశ్యం. అంటే వాక్యముని ఎద్దుకు వచ్చువారు, అంటే దేవుని సన్నిధికి వచ్చువారు, దేవుని సహవాసానికి వచ్చువారు ఎంత క్రమము కలిగి ఉన్నారు అనే దానికి నిదర్శనం ప్రియులారా, నిదర్శనం, సాదృశ్యం. అంటే దేవుని సన్నిధికి అంటే నీళ్ళ కొరకు వచ్చేవారు, అంటే వాక్యము కొరకు వచ్చేవారు ఎంత క్రమబద్ధకమైన జీవితాన్ని, ఎంత పరిచర్య సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటారు అనేది దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పిల్లరా, ఎలియాజరు యొక్క ఆలోచన ప్రకారం చాలామంది వస్తున్నారు, వచ్చి నీళ్లు ముంచుకుంటున్నారు, నీళ్లు చేదుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
కానీ ఒక చిన్నది పిల్లరా నీళ్లు చేదుకుంది, నీళ్లు ముంచుకుంది. వెళ్ళే సమయంలో ఎలియాజరు అంటున్నాడు, అమ్మా నాకు త్రాగుటకు నీళ్ళు ఇస్తావా? వెంటనే పిల్లరా కడవ దించుకుంది, చేతి మీద పెట్టుకుని నీళ్లు పోస్తా ఉంది. ఆమె యొక్క విధేయత, ఆమె యొక్క గొప్ప పరిచర్య తత్వాన్ని ఎలియాజరు గమనించాడు, గుర్తించాడు. గమనించి గుర్తించి ఇలా మన దైవ గ్రంథంలో మనం చూస్తే ఇరవై ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో ఆ చిన్నది మిక్కిలి చక్కనిది అంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, దేవుని దాసులకు, దేవుని పిల్లలకు, దేవుని పేరట వచ్చువారికి పరిచర్య చేస్తే ఎంత తృప్తి అండి. ఒకటో తిమోతి ఆరు ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో సంతృప్తి కలిగిన దైవభక్తి. ఇచ్చిన దానిలో ఎలియాజరు చూచాడు, ఎలియాజరు చూచాడు. ఎంత గొప్ప అనుభవం. మరి ఈరోజు నీలో ఆ పరిచర్య తత్వం ఉందా? ఆ పని చేసే తత్వం, ఆ పని చేసే భారం, ఆ పని చేసే బాధ్యత నువ్వు కలిగి ఉన్నావా? ఎలాంటి అనుభవంలో ఉన్నావో ఒకసారి నీకు నీవు ఆలోచన చేసుకోవాలి అని ప్రభు పేరట ప్రభు నామములో నేను మీకు మనవి చేస్తున్నాను. పిల్లరా, ఒక వ్యక్తి అయితే కొద్దిగా నీళ్లు త్రాగుతాడు, ఇస్తాము, వెళ్ళిపోవచ్చు. కానీ ఒంటెలు పిల్లరా చాలా నీళ్లు త్రాగుతాయండి. ఒంటెకి తిత్తుండిద్ది, నీళ్ల తిత్తులాగా. అది త్రాగటం ప్రారంభించంటే తిత్తి అది తాగి తిత్తి కూడా నింపుకునిద్ది. ఆ తిత్తి పన్నెండు జోడులు కడవల నీళ్లు ఆ తిత్తులో నింపుకునేది పిల్ల. ఎడారిలో ప్రయాణం చేసినా, అరణ్యంలో ప్రయాణం చేసినా మనుషులకు దాహమైంది కానీ ఒంటికి దాహం కాదు. కారణం ఏంటంటే అది అవసరమైనప్పుడల్లా ఆ తిత్తులో ఉంచుకున్న నీళ్లను దప్పిక తీర్చుకుంటూ ప్రయాణం చేస్తూ ఉంటుంది.
అంటే ఒక మనిషికి ఒక్కసారి ఒక చెంబు నీళ్లు, ఒక లీటర్ బాటిల్ ఇచ్చామనుకోండి, తాగేశాడు. మళ్ళా ఇచ్చామనుకోండి తాగాడు, మళ్ళా ఇచ్చామనుకోండి తాగాడు. అంటే రెండు మూడు సార్లు మంచినీళ్ళు మూడు బాటిల్ ఇచ్చిన తర్వాత నాలుగో బాటిల్కి మనలో కోపం వచ్చేసింది, ఉద్రేకం వచ్చి ఉరుము చూస్తూ ఉంటాం, ఎన్నీళ్ళు తాగుతావు అన్నటువంటి మనస్తత్వం మనకు వచ్చి అతని వైపు చూస్తూ ఉంటాం. అని పిల్లరా, పన్నెండు జోడులు అంటే ఇరవై నాలుగు కడవలు నీళ్లను ఒంటె త్రాగుతుంది పిల్లరా. చేదింది, చేది ఏమి అనకుండా పిల్లరా అవి త్రాగునంతగా ఆమె చేది నీళ్లు పోసిందండి. ఎంత పరిచర్య, ఎంత పరిచర్య, ఎంత ఆత్మ సంబంధమైన జీవితం పిల్లరా, ఎంత విశ్వాస సంబంధమైన జీవితం పిల్లరా. మా ఈ ఇంత పరిచర్య చేసిన ఈ చిన్నది ఎలియాజర్ కంటికి చక్కగా కనపడింది. చక్కని రూపం, చక్కని ఆకారం పిల్లరా. అది ఎప్పుడు వచ్చిందంటే సంతృప్తి కలిగిన దైవభక్తిలో ఆమె చేసిన పరిచర్యను బట్టి నా ఏలిని వాని కుమారుడికి ఈమె భార్య, ఈమె భార్య. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ సంబంధమైన ఇంటికి, ఆశీర్వదించబడినటువంటి ఇంటికి, దేవుని చేత దీవించబడినటువంటి ఇంటికి ఈమె ఈమె యోగ్యురాలు. కారణం ఏంటంటే పిల్లల, ఈమె చేసిన పరిచర్య విధానం, పరిచర్య విధానం. అమ్మా బాబు, పరిచర్య చేటిలో సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనం, గొప్ప లాభ సాధనం. ఎంత గొప్ప లాభ సాధనం తెలుసా? ప్రపంచంలో కుబేరుడైనటువంటి ఆశీర్వాదించబడినటువంటి ఇంటికి ఈమె కోడలుగా వెళుతుందండి. వెళ్ళటానికి అర్హత ఏంది అంటే పరిచర్య, పరిచర్య, పని చేయటం అండి. పనిచేసే అనుభవంలో, పనిచేసే జీవితంలో ఆమె ఉంది కాబట్టే ఎక్కడ తిరస్కరించలేదు. మీరెవరో నేనెవరో, నీకు నాకు ఉన్న సంబంధం ఏమిటి, నేనెందుకు నీళ్ళు ఇవ్వాలి, నేనెందుకు నీళ్లు పోయాలి, నేనెందుకు దప్పిక తీర్చాలి, నాకు మీకు ఎలాంటి సంబంధం లేదని తిరస్కరించలేదు, త్రోసివేయలేదండి, గట్టి వేయలా. తను తాను తగ్గించుకుంది, పెద్దవారికి లోబడింది, పెద్దవారిని గౌరవించింది, పెద్దవారి పట్ల విధేయతను చూయించింది, పెద్దవారి పట్ల పిల్లల ప్రేమను చూయించింది. అయ్యో ఎండను పడి వచ్చారే, అయ్యో ఎన్నో కిలోమీటర్ల నుండి వీరు ప్రయాణం చేసి వచ్చారే అని తనలో తాను గ్రహించింది, లోబడి పరిచర్య చేసింది.
ఈ రోజున ఎంతమంది ఉన్నారండి ఇలాగ పరిచర్య చేసేవాళ్ళు? ఎంతమంది ఉన్నారండి ఇలాగ పనిచేసేవాళ్ళు? దేవుని నామాన్ని బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి తగ్గించుకొని లోబడి విధేయత కలిగి దేవునికి, దేవుని పిల్లలకు పరిచర్య చేసేవారు ఈ రోజున అరుదైపోయారండి, కనపట్లేదు. ఎవరైనా పని చెప్తే తిరస్కరిస్తున్నారు, ముఖానికి చెప్పేస్తున్నారు, భయంకరంగా ప్రియులు కోప్పడుతున్నారు. కానీ ఇక్కడ మనం గమనించేస్తే రిబ్కా లోబడిందండి, లోబడింది. ఎవరు, ఎక్కడ వారు, ఎలాంటి వారు ప్రశ్నించలేదు, అడగలేదండి. అడిగిన తోడనే విధేయతను చూయించింది. అడిగిన తోడనే దేవుని బట్టి పరిచర్య చేయటం ప్రారంభించింది. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ బాబు, ఎవరు అనేది మనకు అక్కర్లేదు, కానీ మన రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామమును బట్టి మనం పరిచర్య చేసినప్పుడు సంతృప్తి కలిగినటువంటి దైవభక్తి మనకు గొప్ప లాభాన్ని సమకూరుస్తుంది. తెలియకుండానే గొప్ప మేలు మనకు దేవుడు అనుగ్రహిస్తాడు, గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదే ఇరవై నాలుగవ అధ్యాయంలో ముప్పై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా వలన ఆశీర్వదించబడిన వారులారా లోపలికి రండి, బయట నిలువనేలా, బయట నిలువనేలా. అమ్మ బాబు, దేవునిలో దేవునితో మనముంటూ వాక్య సంబంధమైనటువంటి నీరును మనం త్రాగుతూ, వాక్య సంబంధమైన నీరును దప్పికను తీర్చుకుంటూ, వాక్య సంబంధమైన నీరు చేత మనము పోషించబడుతూ, నీరు చేత మనము బలపరచబడుతూ, నీరు చేత మనం శుద్ధీకరించబడుతూ, నీరు చేత మనము పవిత్రము చేయబడుతూ, ఇన్ని తెలిసినటువంటి మనము పరిచర్య చేయకపోతే, పని చేయకపోతే తృప్తి ఉండదండి, తృప్తి ఉండదు. నీరు అనే వాక్యము ద్వారా మనం బలాభివృద్ధి పొందుకుంటూ ఎదుటి వారిని మనం ప్రేమించే వారముగా, ఎదుటి వారి పట్ల మనము పరిచర్య చేసే వారముగా మనముంటే రిబ్కాను ఆశీర్వదించటానికి ఇష్టపడ్డ దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునిలో, దేవునితో ఆత్మ సంబంధమైన జీవితం, విశ్వాస సంబంధమైన జీవితం, భక్తి కలిగిన జీవితం, నమ్మకం కలిగిన జీవితం, యథార్థత కలిగిన జీవితం మనం కలిగి జీవించాలి అంటే అమ్మ బాబు రేపు కావాలి. మనల్ని మనము తగ్గించుకుని పరిచర్య చేయాలి, పని చేయాలి.
దేవుని పనిలో భారము కలిగి ఉండాలి. దేవుని సేవకుల పట్ల భారము కలిగి ఉండాలి. దేవుని సంఘము పట్ల భారము కలిగి ఉండాలి. దేవుని యొక్క సంఘస్థుల పట్ల భారము కలిగి ఉండాలి. విశ్వాసము కలిగి ఉండాలి. నమ్మకము కలిగి ఉండాలి. యథార్థత కలిగి ఉండాలి. అలాగ ఉంటే ఆ భక్తే సంతృప్తి కలిగిన దైవభక్తి, గొప్ప లాభ సాధన. దేవుని దగ్గర పనిచేసిన వాడు ప్రియులు వ్యర్థులు కారు. దేవుని దగ్గర పనిచేసిన వాళ్ళు పిల్లరా, నానా గమనం చేయండి, పని దేవుని దగ్గర పనిచేసిన వాళ్ళు ఎన్నటికి కూడా నిష్ప్రయోజకులు కానే కారు. వారు ఆశీర్వదించబడతారు. రిబ్కా వారికి పరిచర్య చేసిందండి. పరిచర్య, పరిచర్య, అలయక సొలయక పరిచర్య. ఒక ఒంటే పన్నెండు జోడులు నీళ్లు త్రాగుతుంది అంటే, ఇరవై నాలుగు కడవలు నీళ్లు త్రాగుతుందంటే, మరి పనివారితో వచ్చినటువంటి ఎలియాజరు యొక్క ఒంటిలు ఎన్ని నీళ్లు త్రాగినారు చూడండి. ఎక్కడా ఎక్కడా నా వల్ల కాదయ్యా, నేను చేయలేనయ్యా, బావిలోకి దిగి నీళ్లు చేతుకొని రావడం చాలా కష్టంగా ఉంది, ఇంతవరకు నాకు చేసిన పరిచర్య చాలు, వెళ్ళిపోతున్నాను చెప్పలేదండి. అలయక సొలయక సొమ్మ చిల్లక, ఎక్కడ ప్రిలరా, ఎక్కడ ప్రిలరా అసంతృప్తి రానివ్వకుండా చిరునవ్వుతో నవ్వుకుంటూ చక్కగా వారి యోగక్షేమాలు కనుక్కుంటూ, ఎక్కడి నుంచి వస్తున్నారో, దేని కొరకు వస్తున్నారో, ఏ పని మీద వస్తున్నారో అన్ని మాట్లాడుకుంటూ వారికి పరిచర్య చేస్తానే ఉందండి, పరిచర్య చేస్తానే ఉంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవునిలో దేవుని బట్టి పరిచర్య. మనం గమనం చేస్తే యేసుక్రీస్తు వారు మార్త మరియల ఇంటికి వచ్చినప్పుడు దేవుని మాట వినకుండా మార్త పరిచర్య చేస్తూ ఉంది, దేవునికి లోబడకుండా పరిచర్య చేస్తూ ఉంది. అప్పుడు యేసయ్య అంటాడు, మార్తా మార్తా, నువ్వు విస్తారమైన పని పెట్టుకున్నావు, నీకంటే మరియా ఉత్తమైనది ఉత్తమైనది పొందుకుంటుంది. ఓర పని చేస్తావు పోతాం కదండి. వాక్యాన్ని లోబడి మనం పని చేయాలి, వాక్యం విని పని చేయాలి. ఇక్కడ రిబ్కా వాక్యం విను అంటే నీరు వాక్యమునకు సాదృశ్యం, వాక్యమునకు లోబడింది, వాక్యమును చేదుతుంది, వాక్యాన్ని అనుభవిస్తుంది, వాక్యమును పొందుకుని వాక్యమనే దప్పికను తీర్చుకుంటుంది. దేవునామానికి మహిమ కలుగునుగాక. అదే సమరయ స్త్రీ అంటుంది, యాకోబు బావి దగ్గర కూర్చున్నవాడు ఎవరో కాదు, నజరేయుడైన యేసు క్రీస్తు వారు.
ఆయన నాతో మాట్లాడి నా దప్పికను తీర్చాడు, నా దాహమును తీర్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు పిల్లరా, నేను ముగించబోతున్నాను. మనం విధేయత కలిగి దేవునికి పరిచర్య చేయాలి, దేవుని బిడ్డలకు పరిచర్య చేయాలి. దానిని బట్టియే మనము దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. సంతృప్తి కలిగిన దైవభక్తి చేత గొప్ప లాభ సాధనముగా మన జీవితాన్ని దేవుడు అద్భుతంగా మార్చివేస్తాడు, ఆశీర్వాదకరంగా మార్చివేస్తాడు, దీవెనకరముగా మార్చివేస్తాడు. సహోదరా సహోదరి, ప్రియా అన్న, ప్రియ అక్క, ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, ప్రియ తండ్రి, ప్రియ తల్లి, చేతులు జోడించి మనం చేస్తున్నాను. దేవుని సన్నిధిలో పరిచర్య చేయి, దేవుని సన్నిధిలో పని చేయి, దేవుని బిడ్డలకు పని చేయి, పరిచర్య చేయి. ఎంత ఓపికన్నా, ఎంత శక్తి ఉందో అంత ప్రియ దేవుని కొరకు నువ్వు హెచ్చించినట్లయితే, దేవుని కొరకు నువ్వు ప్రయాసపడినట్లయితే, దేవుని సన్నిధిలో నువ్వు ప్రియ భారము కలిగి చేసినట్లయితే గొప్ప లాభ సాధనముగా దేవుడు మార్చివేస్తాడు. దేవుడు ఆశీర్వాదకరంగా నిన్ను దీవిస్తాడు అని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాం. రిబ్కా చేసిన పరిచర్యను బట్టి, పనిని బట్టి పిల్లరా, ఆమెను ఆశీర్వాదకరమైన జీవితంలోకి దేవుడు నడిపించాడు. గొప్ప లాభ సాధనముగా దేవుడు మార్చివేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని చేత అనుగ్రహించబడిన ఇసా ఇస్సాకుకు పిల్లరా రిబ్కా భార్యగా దేవుడు ఏర్పాటు చేశాడు. కారణం ఏంటో తెలుసా? ఆమె చేసిన పరిచర్య. పరిచర్య ప్రపంచంలోనే కుబేరుడైనటువంటి అబ్రహాము ఇంటికి రిబ్కా కోడలుగా వెళ్ళగలిగింది. కారణం పరిచర్య. పరిచర్య అది సంతృప్తి కలిగిన దైవభక్తి. దైవభక్తి ఉందా నీకు? చేస్తున్నావా? అలా ఉంటే, అలా చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను, నీ ఇంటి వారిని, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను దేవుడు ఆశీర్వదించి దీవిస్తాడు అని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. ప్రార్థించేద్దాం. కృపామయుడా, ప్రేమికులు మా తండ్రి, ఇంతవరకు మీరు మాతో ఉన్నందుకే నీకు వందనాలు. నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే నీకు వందనాలు, స్తోత్రాలు. ఎత్తమైన వాక్యానికి నీరుకట్టండి, ఫలింపదాయించండి. వాక్యానుసారముగా నడుచున్నట్లుగా, జీవించినట్లుగా వీళ్ళందరినీ మీరు బలపరచమని, యూట్యూబ్ పరిచయలో, ఈ మొబైల్ పరిచయలో పాల్గొని వాక్యం వింటున్న వారందరినీ కూడా మీరు దీవించి సహాయం చేయమని, బలపరిచి తోడుగా ఉండమని యేసు అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి మా చీరాల్లో చర్చిస్ ఉన్నాయి. దయచేసి మా చర్చి కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. దేవుడు పరిచర్యను, సంఘాలను దేవుడు ఇంకా అభివృద్ధి పరిచినట్లుగా, అనేక నూతన ఆత్మలను దేవుడు నడిపించినట్లుగా, అనేకులను దేవుని యొద్దకు తీసుకువచ్చినట్లుగా మీ అందరూ ఈ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని మరి ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. అలాగే మరి మా బాబు హిమాచల్ ప్రదేశ్లో ధర్మశాలలో మరి వైవం బైబిల్ కాలేజీ మరి ఈరోజు ప్రారంభించబోతూ ఉన్నాడు. మరి ప్రార్థన చేయండి. ఆ పరిచర్య మరి యవన బిడ్డలు అనేక రాష్ట్రాల నుండి మరి యవన బిడ్డలు ఆ యొక్క ఆ బైబిల్ కాలేజీలో జాయిన్ అవుతూ ఉన్నారు. వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. మరి ఎందుకంటే అక్కడ ఆర్ఎస్ఎస్ ప్రభావం ఎక్కువ ఉండేటువంటి ప్రదేశంలో బైబిల్ కాలేజీ నడుపుతూ ఉన్నాడు. దాని కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి నిజంగా దేవుని మహాకృపను బట్టి మరి ధర్మశాలలో బీజేపీ ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే వారి ఇల్లు మరి రెంట్కి తీసుకొని మరి అక్కడ బైబిల్ కాలేజీ నడుపుతూ ఉన్నారు. నిజంగా బీజేపీ ఎమ్మెల్యే గారికి మంచి మనసు దేవుడిచ్చాడు. దేవుని పరిచర్య కొరకు వారి ఇల్లు ఇల్లు కూడా రెంట్కి ఇవ్వడం జరిగింది. దాని కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇంకా మా బాబును మా కోడల్ని ఆ దేవుని పరిచర్యలు, వైభవము పరిచర్యలు, బైబిల్ కాలేజీ పరిచర్యలు దేవుడు బహుగా దీవించినట్లుగా మీ అందరి ప్రార్థనలు మీరు అందరూ కూడా జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. అలాగే మరి మా చిన్న పాప మరి పరిచర్య కొరకు అలాగే ఎంఎస్ చేయటానికి అమెరికా అమెరికా వెళ్ళింది. అమెరికాలో ఉంది. మా చిన్న పాప కొరకు, పరిచర్య కొరకు, మా పాప కొరకు కూడా, మా జెస్సీ కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. అలాగే మరి మా చర్చి పైన మరి మూడవ స్లాబ్ మరి వేయబోతా ఉన్నాం. రేపు స్లాపు. మరి కాబట్టి ప్రార్థించండి. మంచి వాతావరణాన్ని దేవుడు అనుకూలపరిచినట్లుగా, మంచి వాతావరణాన్ని దేవుడు దయచేయనట్లుగా, పనివారిని దేవుడు సిద్ధపరిచినట్లుగా, ఎక్కడ ఆటంకం లేకుండా అన్నీ దేవుడు సమకూర్చినట్లుగా మరి పరిచర్యకుడు ప్రార్థన చేయండి. పైన మరి సండే స్కూల్ పిల్లలు చర్చిలో కొంచెం అలర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరి కొరకు పైన మళ్ళా చర్చి పైన మళ్ళీ సండే స్కూల్ జరపడానికి మరి ఇంకో స్టేర్ వేస్తూ ఉన్నాం. దాని కొరకు కూడా మీరందరూ ప్రార్థన చేయండి. ఆ పరిచర్య దేవుడు ఆశీర్వదించినట్లుగా, మా పరిచర్య దేవుడు దీవించినట్లుగా మీ అందరి ప్రార్థనలు మీరు అందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాం. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడిన మనందరికీ దేవాన్ని మరొకటి ప్రతి ఆత్మకును సకల పరిశుద్ధులకును ఈ మొబైల్ పరిచయంలో పాల్గొన్న ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకును ఆయన రాకడ వరకు తోడి నడిపించి, దీవించి, ఆదరించి, ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.